Repu mangalavaram. mangalavaram రోజున మీ ఇంటి gummaniki ఇదొకటి కడితే చాలు, మీ ఇంట్లో ఉన్న దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎవరి ఇంట్లోనైతే గొడవలు చికాకులు ఎక్కువగా ఉంటాయో, ఎవరి ఇంట్లోనైతే డబ్బు నిలవదో, ఎవరి ఇంట్లోనైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదు అని గమనించాలి. అయితే అలాంటి వారు లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. అయితే లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే ముందు జ్యేష్ఠాదేవిని బయటికి పంపించాలి. అప్పుడే మనకు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే జ్యేష్ఠాదేవి ఉన్న చోటు లక్ష్మీదేవి ఉండదు. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు కలిసి ఒకే చోట ఎప్పుడూ ఉండలేరు. కాబట్టి ముందు మనం మన ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని లేదా దుష్టశక్తి ఉంటే దుష్టశక్తిని బయటకి పంపిస్తే అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. మనం చేసిన పూజలకి ప్రతిఫలం లభిస్తుంది. మనం చేసిన పరిహారాలకి కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అయితే మన ఇంట్లో నుండి దరిద్ర దేవతని లేదా జ్యేష్ఠ దేవతని ఎలా బయటికి పంపించాలి అంటే మన ఇంటి gummaniki ముఖ్యమైన తిథి వారాల్లో కనుక ఇది కట్టినట్టు అయితే మీ యొక్క అన్ని సమస్యలకి మార్గాలు కనిపిస్తాయి. ఖచ్చితంగా మీరు మీ సమస్యల నుండి బయటపడతారు. మీ ఇంట్లో నుండి దుష్టశక్తి లేదా జ్యేష్ఠాదేవి ఇవి బయటకి వెళ్ళిపోతాయి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవత అడుగుపెట్టి మిమ్మల్ని ఆరోగ్యవంతులుగా ఐశ్వర్యవంతులుగా తీర్చిదిద్దుతారు. కాబట్టి మీరు మంగళవారం రోజున అయితే మంగళవారం రోజు ఎందుకు ఇది ఇంటి gummaniki కట్టాలి, వేరే వారాల్లో కట్టుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ కొన్ని పరిహారాలు చేయాలి అంటే సరి అయిన వారం సరి అయిన తిథి కలిసి రావాలి. అప్పుడే మనం చేసిన దానికి ఫలితం అనేది గొప్పగా ఉంటుంది. అలానే మన ఇంటి దోషాన్ని కానీ దిష్టిని కానీ దరిద్ర దేవతని బయటకి పంపించడానికి కానీ దుష్టశక్తిని బయటికి పంపించడానికి ముఖ్యంగా మనకు ఆదివారం, మంగళవారం, బుధవారం, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో మనకు అద్భుతంగా మన ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీని లేదా దుష్టశక్తిని బయటకు పంపించి అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించవచ్చు. ఆ రోజుల్లో అమ్మవారిని ఆహ్వానించితే ఖచ్చితంగా అమ్మవారు మన ఇంట్లోకి వస్తారు అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి మనం రేపు మంగళవారం రోజున ఉదయం నుండి సాయంత్రం లోపు కానీ లేదా ఉదయం నుండి నైటు లోపు కానీ 12 దాటక ముందు మీ ఇంటి gummaniki ఇది కట్టుకోండి. అంటే నైట్ 12 దాటక ముందు మీ ఇంటి gummaniki ఇది కట్టండి. ఇది కట్టిన తర్వాత మీరు ఏ పని మీద బయటకు వెళ్ళినా సరే ఖచ్చితంగా విజయాన్ని సాధించుకొని వస్తారు. ఎందుకంటే మన జాతక దోషాలు ఉన్న, గ్రహ దోషాలు ఉన్నా, మన జాతకంలో శనీశ్వరుడు ఉన్నా సరే, మన జాతకంలో శనీశ్వరుడు మన అన్ని పనులకు అడ్డుపడ్డా సరే, మన ఇంట్లో అన్ని సమస్యలు ఉన్నా సరే, మీరు మంగళవారం రోజున మీ ఇంటి gummaniki ఇది కట్టిన తర్వాత అన్ని సమస్యలు కూడా దూరం అయిపోతాయి. ఇక మీ ఇంట్లోకి ఖచ్చితంగా విజయలక్ష్మి, ధనలక్ష్మి మీ ఇంట్లోకి వస్తారు.
మీరు ఏ పని మీద బయటకు వెళ్ళినా సరే ఆ పనిలో విజయాన్ని పూర్తి చేసుకొని విజయాన్ని పొంది మరీ వస్తారు. ఖచ్చితంగా ఎంత ముఖ్యమైన పని అయినా సరే అద్భుతమైన ఫలితాలతోనే తిరిగి వస్తారు. ఎందుకంటే అంతటి శక్తి ఉంది. ముఖ్యంగా mangalavaram రోజున కడితే. అయితే ఏంటి అది అనుకుంటున్నారా? అది ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. అది కొత్తది అయి ఉండాలి, లేదా పాత వస్త్రమైనా పర్లేదు, కానీ దానిని నీటిగా ఉతికి ఆరేయాలి. దానికి పొక్కలు చిల్లులు లేకుండా చూసుకోవాలి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఒక పెద్ద పట్టికను అందులో పెట్టాలి. ఆ పటికకు గంధం బొట్లను పెట్టి తర్వాత కుంకుమ బొట్లను పెట్టాలి. తర్వాత దానిని ఒక మూటలాగా కట్టాలి. తర్వాత ఆ మూటకి కూడా గంధం బొట్లను పెట్టి తర్వాత కుంకుమ బొట్లను పెట్టి మీ ఇంటి గడపకి, అంటే మీ ఇంటి gummaniki లోపల వైపు కానీ లేదా బయట వైపు కానీ ఈ యొక్క పటికను కట్టండి. ఇక మీకు అన్ని శుభాలే. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. తర్వాత mangalavaram రోజున మీరు కట్టుకోవాలి అనుకునేవారు ఆలోవేరాని కూడా కట్టుకోవచ్చు. అంటే కలబంద. ఈ కలబందలో కూడా 5 గ్రహాలు ఉంటాయని మన పురోహితులు చెబుతున్నారు. ఈ గ్రహాల కలయిక వల్ల మీ యొక్క జాతకంలో దోషాలు ఉన్నా సరే, మీ యొక్క జాతకంలో గ్రహాలు అనేవి నీచ స్థాయిలో ఉన్నా సరే అద్భుతంగా మీ యొక్క పనిలో విజయాన్ని సాధించగలుగుతారు. ఎందుకంటే ఇంటి gummaniki ఆలోవేరా కట్టుకోవడం వల్ల మీ యొక్క జాతక దోషాలను సరిచేస్తాయి ఆ యొక్క 5 గ్రహాలు. అందువల్ల మీ యొక్క ఇంటి gummaniki mangalavaram రోజున ఆలోవేరాని వేర్లతో సహా పీక్కొచ్చి ఆ ఆలోవేరాని నీటిగా కడిగి మట్టి అవి లేకుండా చూసుకొని ఆలోవేరాకి గంధం బొట్లను పెట్టి తర్వాత కుంకుమ బొట్లను పెట్టి ఆలోవేరాని ఎరుపు రంగు వస్త్రంతో మీ ఇంటి ప్రధాన సింహద్వారానికి లోపలి వైపు కానీ బయట వైపున కానీ కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ యొక్క ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.